పైకి వెళ్ళేటప్పుడు, దేవునికి మొక్కడానికి వెళ్ళేటప్పుడు ఆయన కుమారుడు మాత్రమే వెళ్ళారు, దాసులు లేరు. ఎందుకు? దాసుల్ని పిలువబడలేదు వాళ్ళు. క్రైస్తవులమైన మనం, రక్షణ పొందిన మనం, బాప్తీసం తీసుకున్న మనం, పిలువబడిన వారం, మనం మాత్రమే ఈ ఆరాధనలో పాల్గొనగలుగుతాం. దేవునితో సంబంధం లేకుండా దేవుణ్ణి ఆరాధించటం అసాధ్యం. రక్షింపబడిన విశ్వాసులు మాత్రమే ఆ పని చేయగలుగుతారు. చాలా చక్కగా చెప్పారు. ఈ మాటల్ని మన హృదయాల్లో పెట్టుకుందాం. ఆదివారం పొద్దున చేసేదిగే కాదు ఆరాధన. సోమవారం నుంచి శనివారం దాకా ప్రతిరోజు ఉదయాన్నే లేచి ప్రార్థన చేసుకుని, దేవా నీ యొక్క వాక్యం నేను చదువుకోబోతా ఉన్నాను, నీ యొక్క వాక్యం ద్వారా నాతో మాట్లాడు, నిన్ను గురించి కొన్ని కొత్త సంగతులు తెలియజేయి, నిన్ను స్తుతించటానికి కొత్త తలంపులు, కొత్త మాటలు ఇవ్వు అని మనం సిద్ధపాటు ఉండి ఆ తర్వాత ఆదివారం నాడు ఇక్కడ వచ్చి మనం ఆ శ్రేష్టమైన సంగతుల్ని మనం దేవుని సన్నిధిలో తెలియజేయాల. అది నిజమైన ఆరాధన. దేవుడి మాటలను దీవించుగాక. మనం ఒక చిన్న పాట పాడండి సిస్టర్స్, అందరం ఒకసారి లేచి నిలబడదాం.
ఇలా చిన్న మంది కీర్తనలో 43వ పాట వాక్యాన్ని. జ్యోతిర్మయుడా పరమా తండ్రి మేము ప్రణుతించెదము. శ్రేష్ఠ ఈవులనిచ్చు జ్యోతిర్మయుడా పరమా తండ్రి మేము ప్రణుతించెదము. చెప్పశక్యము గాని శ్రేష్ఠవరము నీ అద్వితీయ కుమారుడు. చెప్పశక్యము గాని శ్రేష్ఠవరము నీ అద్వితీయ కుమారుడు. అప్పగించితివి అతి ప్రేమతో మా నిత్య రక్షణకై కలువారి ప్రేమతో మా నిత్య రక్షణకై కలువారిలో శ్రేష్ఠ ఈవులనిచ్చు జ్యోతిర్మయుడా పరమా తండ్రి మేము ప్రణుతించెదము.
తండ్రితో చెప్పిన
17వ అధ్యాయములో 18, 15వ వచనములో ఒక మాట మనకు కనపడుతుంది. మొదటి రాజుల గ్రంథం 17వ అధ్యాయము 13వ వచనం. ఏలీయా ఆమెతో ఇట్లనెను, భయపడవద్దు, నీవు పోయి చెప్పినట్లు చేయుము. అందులో నాకు ఒక చిన్న అప్పము నా యొద్దకు తీసుకొని రమ్ము. తర్వాత నీకును నీ పిల్లలకును అప్పములు చేసుకొనవచ్చు. భూమి మీద యెహోవా వర్షము కురిపించు వరకు ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదు. మనకు ఏలియా జీవితము ఆకస్మికంగా ఒక సుడిగాలి వచ్చినట్లుగా ఏలియా మనకు కనపడతాడు. ఆయన పుట్టు పూర్వోత్తరాలు మనకు తెలియవు. తిష్బీయుడైన ఏలియా అనే మాట మనం చూస్తాం. ఏలియా ఉన్న దినాలలో దేవుని ప్రజలైన ఇశ్రాయేలీలు ద్వంద్వ వైఖరితో జీవిస్తూ ఉన్నారు. అటు యెహోవా దేవుణ్ణి సేవిస్తున్నారు, ఇటు బయలును సేవిస్తూ ఉన్నారు. ఏలియా రోషము కలిగిన వాడు. అందుకని ఏమన్నాడంటే, యెహోవా దేవుడైతే ఆయనను అనుసరించుడి, బయలు దేవుడైతే వానిని అనుసరించుడి అంటే ఒక్కడు సమాధానం చెప్పలే. అందుకని ఏలియా ఆకాశం వైపు చూసి, ఆకాశమా, నేను చెప్పేంత వరకు ఒక చుక్క భూమి మీద పడకూడదు అన్నాడు. 3 ఏండ్లు 6 నెలలు దేశమంతటా గొప్ప క్షామం, కరువు. ఇప్పుడు ఏలియాతో దేవుడు అంటున్నాడు, నీవు ఒక కెరీతు వాగు దగ్గర ఉండు, నీకు అక్కడికి పావురముల చేత కోళ్ళ చేత ఆహారం పంపుతాను అన్నాడు. విన్నావా? ఎవరు పంపారు దేవుడు? పావురాలతో పంపాడంటే చప్పట్లు కొట్టండి.
కాకుల చేత. కాకులు నరలోకములో ఎక్కడ వాలినా కూడా ఒక్కడన్న పిలిచి ఆహారం వేయరు. కానీ చనిపోయిన తల్లిదండ్రులను జ్ఞాపకం చేసుకున్నప్పుడు అప్పుడు పిండాకుడు వేసేటప్పుడు ఆ ఆ ఆ అని పిలుస్తారు. పావురాలైతే పిలిచి పెడతారు. కాకులు ఎక్కడ వాలినా కూడా కదా సార్. ఈ మొదలశ్రమ కాకి ఎప్పుడు మా ఇంటికాడే వాళ్తూ ఉంటారు. ఆ పక్కోళ్ళని తిడుతూ కాకి మీద పోటీ అన్నమాట. చూసారా? అలా అప్పుడు దేవుడు కాకులు పిలిచాడు. ప్రభువా, నీకు అవసరం పడినామా, మీరే అవసరం పడినారు. ఇదిగో నా భక్తుడు కెరీతు వాగు దగ్గర ఉన్నారు. కరువు కాలములో కూడా దేవుని పిల్లలను రాయల్ ఫ్యామిలీగా పోషించారు. అంతఃపురములో నుండి, ఎక్కడి నుండి? ఉదయము రొట్టె మాంసము, సాయంత్రము క్రమక్రమంగా తెస్తూ ఉన్నాయి. ఇక వాగు ఎండ దెబ్బ వలన ఆరిపోయింది.
ఇంటికి పోయింది.
ఆయనేమో సిట్ అన్నాడు, కాకులేమో ఆహారం తెస్తాయి, నాకేమో పూట పూటకు నీళ్లు తాగంది ముద్ద దిగదు, ఎలాగా అని ఏలియా లోపల మదన పడుతూ ఉంటే హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు స్టాండప్ అన్నాడు. ఏమన్నాడు ఏలియానా? ఇదిగా ఇదిగా ఆ సారెపతు ఊరికి వెళ్ళేవయ్యా, ఒక ఆమె నిన్ను పోషిస్తుంది.
Stand up.
ఆమె జమీందారు కాదు, ఉద్యోగస్తురాలు అంతకంటే కాదు, పైగా ఆమె కిరీటం కూడా లేదు, అంటే భర్త కూడా లేదు. కానీ ఆమెకు నిరీక్షణ ఉంది. అంతము వరకు ఎలాగుండాలంట? నమ్మకముగా ఉండాలి. ఆమె అంతము వరకు నమ్మకంగా ఉంది. తన బిడ్డతో చెప్తుంది, బిడ్డా కట్టెలు ఏరేకపోతున్నాను, ఆ మాయదారు కుక్క ఎప్పుడు మన ఇంటి మీదనే సూపు, ఆ పిండి ఆడ తింటాదో అని చెప్పేసి బిడ్డ కాస్త బొంగురాలు ఆడకుండా ఇంటికాడ ఉండరా అని చెప్పేసి ఏలియా ఆ మార్గంలోనే వస్తున్నాడు. ఈమె ఇంతకు విశ్వాస పిశాచ అని, అమ్మ కొన్ని మంచినీళ్ళు తీసుకురా. ఎప్పుడైతే విధేయత చూపిందో అమ్మమ్మ అదే చేత్తోనే ఏలైనా ఆమె యథార్థత చెప్తుంది, యెహోవా జీవముతోడు నా ఇంటిలో కొంచెము పిండి కొంచెము నూనె మాత్రమే ఉంది. ఏలి అంటున్నాడు, పర్వాలేదమ్మా, అందులోనే నీకున్న దానిలోనే దేవునికి ఇవ్వడం నేర్చుకో. అందులోనే ఒక చిన్న అప్పము నా యొద్ద మొదట తీసుకొని రా. ప్రభు దగ్గరికి మొదట తీసుకొని రావాలి. ఇక్కడ ఉద్యోగాలు చేసే వాళ్ళు ఉండారు, కూలి పనులు చేసే వాళ్ళు ఉండారు. కరువు అనేది మీకు తెలియదు, ఎందుకంటే మీ ఊరంతా ఎప్పుడు సస్యశ్యామలంతో ఉంది కదా. సంవత్సరాన్ని 3 పంటలు కూడా పండించగలరు. కానీ ప్రభుకి ఇచ్చేది ఎక్కడున్నాం? ఇస్తున్నామా ప్రభుకు? సాత్రా సార్ చూసుకుంటారులేనే. ఇది సంఘం, జీవము గల దేవుని సంఘం. నువ్వు ఇక్కడ ఎంత ఖర్చు పెడితే అంత నీకు ప్రతిఫలము. అమ్మ అందులోనే ఒక చిన్న అప్పము నా యొద్దకు తీసుకురా. ఏమని రాయబడింది? భూమి మీద వర్షము కురిపించు వరకు ఆ ఇంటిలో ఏ పదం లేదు? తక్కువ అనే పదం లేదు. ఏ పదం లేదు? దేవునికి ఇచ్చుట వలన దేవుడు ఆశ్చర్యకరంగా పోషిస్తాడు. ఇది దేవుని సంఘం, నీ నా సంఘము కాదు. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన దేవుని సంఘం. ఈ సంఘంలో అభివృద్ధి పరచాలంటే ఇందులో పాలు పొందే ప్రతి వారు కూడా సంఘ క్షేమము కొరకు మనం ఇవ్వడం నేర్చుకోవాలి. అమెరికా నుండి జానకి వచ్చినాడు కదా, మరి ఇంత ఖర్చు అయింది కదా సత్యరాజ్ సార్, ఏమన్నా ఇచ్చాడా పోయాడా? ఎప్పుడు మనుషుల వైపే కానీ మనం ఏమైనా ఇచ్చామా అనేది లేదు. చూసారా? మనం ఇవ్వాలి. మనం ఇవ్వడం నేర్చుకుంటే చాలు, దేవుడు ఉన్నతమైన స్థానంలో ఉంచుతాడు. విధవరాలు తనకున్న దానిలో ఎప్పుడైతే దేవునికి ఇవ్వడము ప్రారంభించిందో దేవుని వలన ఆమె పోషింపబడింది. దేవుని వలన ఆమె పోషింపబడింది. సునేమురాలు తన భర్తతో మాట్లాడి గది కట్టించింది. ఒక కుమారుని బహుమానంగా పొందింది. ఎలీషా అంటున్నాడు, అమ్మా కరువు రాబోతా ఉంది, నువ్వు ఎక్కడైతే నివసిస్తావో అక్కడికి వెళ్ళమ్మా అని చెప్పేసి చెప్పినప్పుడు ఆమె వెళ్ళింది. ఈలోపు ఆక్రమకారులు ఆమె పొలాన్ని ఇంటిని ఆక్రమించుకున్నారు.
ఆ సమయంలో రాజుగారి దగ్గర శిష్యుడైన గెహాజీ ఎలీషా చేసిన అద్భుత కార్యాలు చెప్తూ ఉన్నాడు. చెప్తూ చెప్తూ మా గురువు గారు ఒక ఆమెకు, అమ్మ దేవుడు నీకు సంతానం ఇస్తాడంటే ఇచ్చాడయ్యా ఆశ్చర్యకరంగా. ఆ సమయంలోనే ఆమె అక్కడికి వచ్చేసింది. అయ్యా అయ్యా ఇందాక చెప్పాను ఈమెనయ్యా, అమ్మ ఎందుకు వచ్చావు? అయ్యా కరువు కాలంలో పొట్ట పోషణ కొరకు నేను దూర ప్రదేశానికి వెళ్తే ఒకరు ఆక్రమించుకున్నారు. రాజుగారు ప్రత్యేకమైన న్యాయాధిపతిని ఉంచి ఆమె కరువు దినం మొదలుకొని ఎన్ని సంవత్సరాలు ఊరు విడిచిందో అన్ని సంవత్సరాలు రెండింతలుగా దేవుడు ఆశ్చర్యకరంగా ఇచ్చాడని. 2 రాజుల గ్రంథం 8వ అధ్యాయం, 2వ రాజుల గ్రంథం 8వ అధ్యాయం 6వ వచనం, 8:6 చదవండి.
రాజు
ఆ
రాజు ఆ స్త్రీని
ఆ స్త్రీని
ఆ ఆ
చూచినప్పుడు ఆమె అతనితో సంగతి తెలియజెప్పెను.
ఆ
కాబట్టి రాజు ఆమె పక్షంగా ఒక అధిపతి నియమించి ఆమె సొత్తు యావత్తును ఆమె దేశం విడిచినప్పటి నుండి నేటి వరకు భూమి ఫలించిన పంట యావత్తును ఆమెకు మరలా ఇమ్మని సెలవిచ్చెను.
ఉమ్ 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 ఉమ్
ఎలీషా దమస్కునకు వచ్చెను.
చాలు. ఆమె రెండింతలుగా. రాత్రి చెప్పుకున్నాం కదా యోబుని గురించి. యోబు సమస్తము దేవుని కోసం కోల్పోయాడు. కానీ దేవుని వాక్యంలో చదువుతాము, యోబును మొదట ఆశీర్వదించిన దానికంటే రెండింతలు అధికముగా. కనుక నువ్వు ఈ పనిలో ఎంత పెట్టుబడి పెడితే అన్ని దీవెనలు. అందుకో మాట చెప్తా ఉంటా, దేవునికిచ్చి చెడిపోయిన వారు పెసరవాయి క్రైస్తవ కూడిక గృహంలో లేరు, ప్రపంచంలో లేరు. దేవునికి ఇవ్వకుండా చెడిపోయిన వారు అనేక స్థలాలలో ఉన్నారు. దేవునికి ఇవ్వడం నేర్చుకో, నీకున్న దానిలోనే. షూనేమురాలు ఇల్లు కట్టించింది, చక్కగా చూసుకుంది. కరువు కాలంలో ఆక్రమించుకున్నారు. దేవుడు ఆశ్చర్యకరంగా. అందుకే హెబ్రీ పత్రిక 6:10 ఏముందంటే, మీరు చేసిన కార్యమును మర్చిపోవుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు. కనుక దేవునికి ఇవ్వడం నేర్చుకో. సామెతల గ్రంథం 3వ అధ్యాయము 9వ వచనములో దేవునికి ఇచ్చుట వలన మనం దేవుని చేత ఘనపరచబడతాం. దేవునికి ఇచ్చుట వలన దేవుని వలన పోషించబడతాం. మొదటి మాట, దేవునికి ఇచ్చుట వలన దేవుని వలన మనం ఘనపరచబడతాం. 3:9
నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము.
ప్రథమ ఫలమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము,
అప్పుడు నీ కొట్లలో ధాన్యం సమృద్ధిగా ఉండును.
నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉండును,
నీ గానుగలో నుండి క్రొత్త ద్రాక్షరసం పైకి
పైకి పొరలి పారును.
పారును.
దేవునికి ఇవ్వడం నేర్చుకో, దేవునికి ఇచ్చి ఘనపరచు. 91వ కీర్తన ఏముందంటే, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక
నేను అతన్ని తప్పించెదను. అతడు నా నామం ఎరిగిన వాడు,
అతను నా నామం ఎరిగిన వాడు గనక నేను అతనిని దేవునికి ఇవ్వడం ఎప్పుడైతే నేర్చుకుంటావో దేవుడే హెచ్చిస్తాడు.
నేను అతన్ని ఘనపరిచెదను.
కోల్గేట్ పేస్ట్ విన్నారా తోముతున్నారా? విన్నారా తోముతున్నారా? కోల్గేట్ పేస్ట్ తోముతున్నారు కదా. ఎందుకు నీ పనులు అంత పచ్చగా ఉన్నాయి కదా, అడ్వర్టైజ్. ఉప్పు పేస్ట్ వాడు, అసలు నీ వాసనే రాదు. ఆయన పేరు విలియం కోల్గేట్. అమెరికాలో చిన్న వ్యాపారం చేసేవాడు. ఒక చిన్న గ్రామంలో తన పేరు మీదనే కోల్గేట్ అనే పేరుతో ఏర్పాటు చేశాడు. చిన్న చిన్న కొవ్వొత్తులు పెట్టుకొని సైకిల్లో తిరిగేవాడు. ఆ అమెరికా ఆ చిన్న గ్రామం నుండి అమెరికాకు బయలుదేరుతూ ఓడలో బయలుదేరుతూ ఉన్నాడు. దేవుని నమ్మిన వాడు ఖాళీగా ఉండడు. ఎవరన్నా నమ్ముతారా? నమ్మరు. కానీ పని కట్టుకొని, ఏం కట్టుకొని, పని మానుకొని, ఏం మానుకొని, మేము భోజనం చేసింది తిని అక్కాయ్ మా వీధిలో నాకు చెప్పక్కర్లేదు, అప్పుడే నేను నోట్లో వేసినారా అబద్ధాలు చెప్పేటారు. కానీ ప్రభు నమ్మిన వాళ్ళు కూడా ఎక్కడో సాట ప్రభుని గురించి చెప్తారు. ఓడ నాయకుడు యేసు ప్రభుని అంగీకరించిన వాడు గనక ఆ ప్రజలతో ఓడలో ప్రయాణం చేసే వాళ్ళతో పరిచయం చేసుకుంటూ విలియం కోల్గేట్ గారితో పరిచయం చేసుకున్నాడు. ఏం పేరండి, మీరు పెనుమాక నుండి వచ్చారా? ఏ ఊరు, మీరేం చేస్తారు, మీ పని ఏమంటే కోల్గేట్ గారు అన్నారు, నా పేరు మీదే కోల్గేట్ పేస్ట్ తయారు చేశాను, అమెరికాకి వెళ్తున్నానంటే, అయ్యా యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచు, నీకున్న సంపదలలో ప్రథమ భాగం. ఆదివారం హాలిడే జాలిడే కాదు. మన తెలుగు రాష్ట్రాలలో ఏ క్యాలెండర్కు లేని ఒక గొప్ప పేరు మన క్యాలెండర్కు ఉంటుంది. ఏం పేరు? భస్మ బుధవారమా? ప్రభు కట్టుబల్లి యోహాన్ అంకుల్ చక్కటి పేరు పెట్టాడు. నీ దినము నా దినము కాదు, ఇది ప్రభు దినం. ప్రభుని ఘనపరిచే దినం, ప్రభుని మహిమపరిచే దినం, ప్రభును ప్రశంసించే దినం, ప్రభు పునరుత్థానములను జ్ఞాపకం చేసుకొని ఆయనను స్తుతించే దినం. సోమవారం నుండి శనివారం వరకు ప్రభు యొద్ద నుండి మనం పొందుకుంటాము. ఆదివారమున గివింగ్ thanks, దేవునికి ఇవ్వడానికి వస్తాం. ఎందుకు వస్తాం మనము? దేవునికి ఇవ్వడానికి. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో. కానీ దినాలలో కొందరు కాస్త కూడు, కాస్త గూడు, కాస్త గుడ్డ దొరికాలి కల్లే, ఎవడ్రా వాడు? యాడున్నాడురా దేవుడు? దేవుణ్ణి మర్చిపోతున్నారండి. ఏముండాలి కల్లే? చదువు హోషేయ గ్రంథం 13:6. యెషయా గ్రంథం కాదు, దానియేలు గ్రంథం అయిపోయినాక హోషేయ గ్రంథం. తర్వాత వారికి మేత దొరకగా వారు తిని తృప్తి పొంది
తరువాత వారికి మేత దొరకగా వారు తిని తృప్తి పొందిరి. తృప్తి పొందిరి గర్వించి నన్ను మరచిరి.
నన్ను
మరచిరి.
దేవుణ్ణి మర్చిపోతున్నారు. అంతకు మునుపు Satyababu sir, Sudarshanam sir, Pullaiah sir మా కొరకు ప్రార్థనలు చేయండి సార్, చాలా బలహీనంగా ఉన్నాం సార్, అయినా దేవుడు కూడా ధనవంతుడికే లేదు సార్, అలాంటి వాళ్ళు సంబంధం లేదమ్మా, ప్రభు నమ్ముకున్నామ్మా, ప్రభు కోసం నిలబడమ్మా, అదే సార్ మీరు చేయండి సార్. దేవుడు ఆశీర్వదించాడు. ఇక గుడికి రావడం మానడంలే సార్, వస్తామంటే అంత బుడిదే సార్, ఏడ జారుతాను అని నాకు మనసు ఉంది సార్, ఏడ జారుతాను అని.
దేవుని సన్నిధికి ఎప్పుడైతే వస్తామో, సమూయేలు గురించి ఒక్క మాట ఉంది, బాలుడగు సమూయేలు యెహోవా సన్నిధిలో ఉండి ఎలుగుచుండెను. అతని జీవితంలో దేవుడు ఎలాగ తయారు చేశాడంటే సౌలు పనివాడు సాక్ష్యం ఇస్తాడు, ఈ పట్టణములో ఒక దైవజనుడు ఉన్నాడు, అతడు బహుఘనుడు, అతడు చెప్పు మాటలలో ఏది తప్పిపోలేదు. ఎంత హెచ్చించాడండి ఇది. కనుక దేవుని సన్నిధిని మనం నిర్లక్ష్యం చేయకూడదు. సత్యబాబు సారు ఆదివారం చెప్పడంట, నేను కూడా చెప్పను. ఏ నంద్యాలకు పోయిన పెద్ద మనుషులు పిలుచుకున్నాను కర్ణాటక, అందుకని ఇప్పుడు చెప్పాలంటే నాకు నిద్ర వచ్చేది, అందుకని నేను కూడా పోను. నువ్వు అదే మా అల్లుడు ఫోన్ చేసి పోయినా సారు. అందుకని సంఘములో యవనస్తులు లెగాలంటే ప్రార్థన చేయాలి. ఏం చేయాలా? దేవా, మా సంఘములో యవనస్తులు లేపయ్యా, వారు ప్రభుని గురించి ప్రకటించినట్లుగా నువ్వు సిద్ధపరచు, సహాయం దయచేయి, నీ కృప అనుగ్రహించు. ఇది దేవుని పని, మనుషుల పని కాదు. ఈ పనిలో నేను ఎంత వాడబడితే నాకు అంత దీవెనలు. ఈనాటి క్రైస్తవ్యం, యోబు గ్రంథంలో ఒక మాట ఉంది, మేము ఆయనకు ప్రార్థన చేయుట చేత మాకేమి లాభం అని ఉంది. అమ్మా, ప్రార్థన చేస్తే చెమట పుడుతుంది, పాట పాడితే చెమట, ప్రసంగమా అబ్బా 2 వారాలు ముందన్న చెప్పాలను, ఎప్పుడిప్పుడు చెప్తే నేను ఎప్పుడు చెబుతాను? బైబిల్ ఏం చెప్తుంది? ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండండి. అబ్బో, ప్రార్థన చేసే భాగ్యం దొరికిందయ్యా నాకు, పాటలు పాడే భాగ్యం దొరికిందయ్యా నాకు, దేవుని వాక్యం ప్రకటించే భాగ్యం నాకు దొరికిందయ్యా అనే వాళ్ళు ఈ దినాలలో ఉండడం లే. కాదన్నా, నీకు బాగా తెలుసు కదా, నన్నెవరు పలకరియడం లే, నన్నెవరు అసలు అడగడు కూడా అడగడం లే. చిన్నప్పుడు ఒక సాకలైన గాడిది కుక్కని పెంచుకుంటున్నాడు. దొంగలు పడ్డారు. కుక్కకు ఓ రోజు అన్నం పెట్టలేదట. చిన్నప్పుడు మా కథ అది చెప్తుంది, గాడిద చెప్తుంది, ఇదిగో దొంగలు పడ్డారే, మన యజమానుడు బట్టలు దోసుకొని పోతున్నాడు అనేసి నాకు అన్నమే పెట్టలే, ఆయన పెట్టనే పెట్టలే అని నేను నన్ను నిద్రంతా లేపుతామంటే అది కొట్టింది. ఇది ప్రభు పని. నువ్వు ఎంత అరిగిపోతే అంత ఆశీర్వాదాలు. అంతేగాని నన్ను ఎవరు పలకరీలే, నన్ను ఎవరు అనడంలే, అసలు నాకు వందనాలు కూడా చెప్పలేదురే, అందుకే నేను కూడా రాను, ఇంట్లోనే ఉంటా. ఉంటూ దేవుడే వాడుకోలేడా? బిలాముకే బుద్ధి గట్టించడానికి ఎవరికి నోరిచ్చినాడు? ఎద్దుకిచ్చాడా? గాడిదకిచ్చాడు. ఆ ప్రవక్తకు వెరితనం కలిగజేశాడు దేవుడు. అదే అంటుంది, ఏమయ్యా నన్ను కొన్నప్పటి నుండి నిన్ను ఎప్పుడన్నా ఇట్లా చేశానా? ఇదేంద్రా నాతో మాట్లాడుతుంది? ఎందుకంటే బహుమానం మీద ఆశపడి పోయాడు. పోవాకు రా అన్నాడు దేవుడు. ఇంకా నీకు ఇంటెడు బంగారం ఇచ్చాను కనుక మన వాని మనసు మారిపోయింది. ఆడ బాగా ఇచ్చారంట, అవతల బలి ఇచ్చారంట, బాగా చూసుకుంటారంట, నీకేం తక్కువ చేయరంట. ఆత్రంగా వెళ్ళాడు, ఆత్మహత్యకు గురైపోయాడు. జాగ్రత్త మన ఆధ్యాత్మిక జీవితం. దేవునికి ఇచ్చుట వలన దేవుడు మనం దేవుని వాక్యం నెరవేర్చిన వారం అవుతాం. చాలా మలాకి గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనంలో ఏమంటున్నాడు? నా మందిర నిధిలోనికి
ఆహారం ఉన్నట్టు.
నా ఆహారముండునట్లు 10వ భాగమును దశాంశమును తీసుకొని వచ్చి నన్ను శోధించుడి అంటున్నాడు. దేవుని శోధించేంత సామర్థ్యత మన దగ్గర, స్టామినా ఉందా మనకు? నేను ఆకాశ వాకిళ్ళు విప్పి ఇప్పటి వరకు నా సేవ జీవితంలో ఎవరి దగ్గర కానీ నాకు ఇది లేదు అని కానీ, మీరేమైనా సహాయం చేయండి అని కానీ ఎప్పుడూ చేయించాలి. మా సంఘస్థులే చెప్తారు, ఆయన ఏం తింటున్నాడో ఎలా ఉంటున్నాడో మాకైతే తెలియదు అంటారు. ఆయన ఆశ్చర్యకరంగా పోషిస్తాడు. మీరు ఇవ్వాల్సిందే ఇదే, మీరు ఇకపోతే మేము బతకలేము, మీరు ఇచ్చేనే. ఆయన ఎప్పుడో అన్నాడు, సింహ పిల్ల లేమి గలవై యెహోవాను ఆశ్రయించు వారికి నాకిచ్చి శోధించుడి.
ఆకలి కొట్టి ఏమైనా కొదువయ్యాను.
ఆకాశ వాక్యములు విప్పి పట్టజాలనంత విస్తారమైన
దీవెనలు కుమ్మరించెను.
యాదికిలో పోతా ఉంటే మా హిందూ ఫ్రెండ్ ఒకడు అన్నాడు, దానం ఒక్కరోజు కూడా నువ్వు లుంగితో వచ్చినట్లుగా బజార్ నేను చూడలేదానం అంటున్నాడు. అమ్మా, లోకం నన్ను గమనించందిరా అనుకున్నా నేను. వాడు నా ఫ్రెండే, కూరగాయల వ్యాపారం చేస్తాడు. దానం నువ్వు ఒక్కరోజు కూడా లుంగితో బజారుకు వచ్చినట్లు నేను చూడలేదు అంటున్నాడు. అంటే లోకము మనల్ని జాగ్రత్త, ఆశ్చర్యకరంగా ఇస్తాడు ఆయన. ఈ కోల్గేట్ ఎప్పుడైతే ఆ ఓడ నాయకుని మాటను విని వ్యాపారం ప్రారంభించాడో, దేవునికి ఇవ్వడం నేర్చుకున్నాడో, ఆరాధన వెళ్ళడం నేర్చుకున్నాడో, సగానికి సగం ఆస్తి దేవుని సేవకు రాయించి ఆయన ప్రభు దగ్గరికి వెళ్ళాడు. కానీ ఆయన ప్రారంభించిన ప్రోడక్ట్ ప్రపంచం నలుమూలలా ఉంది. కారణమేమి? ఆయనకి ఇవ్వడం నేర్చుకో. సిఎస్ఐ వాళ్ళు చక్కని పాటలు పాడతారు. నా వెండి నా కనకంబు నా దేవా కైకొనిమి.
దశంభాగం
నా వెండి అసలు పుల్లయ్య ఒక కనకంబన్ని ఇచ్చినాడా?
ఇచ్చాడు, బియ్యం ఇచ్చినాడు కదా.
మేము అవి అడగలేదు, కనకంబ అడిగాము. కనకంబ అంటే ఏంది? బంగారం.
బంగారం.
మీరే ఇచ్చారు.
నా వెండి నా కనకంబు. నీవిచ్చే కానుక నీ వీధిలో ఉన్న అంగడోడు సాక్ష్యం ఇస్తాడు, కొట్టోడు సాక్ష్యం ఇస్తాడు. అదిగో సార్, అదిగో అదిగో మీ చర్చికి వచ్చారే వాళ్ళు సార్, 10 రూపాయలు వాళ్ళ పాపతో పంపించారు సార్. వాళ్ళు 5 మంది కదా సార్, అన్నీ 2 రూపాయలే. నీకు 2, నీకు 2, నీకు 2, నీకు 2. అందుకే చెప్తా అంటారు, నువ్వు ఇచ్చే కానుక మీ వీధిలో ఉన్న కొట్టోడు సాక్ష్యం ఇస్తాడు. అంటే ప్రభుకి ఇవ్వడం నేర్చుకోండి. సమయం ఎక్కువైపోయింది, మా కట్టుపల్లి వారు రెడీగా ఉన్నారు. లేదు లేదు లేదు.